పట్టణానికి చెందిన వైసీపీ నాయకుడు కాళిదాసు వెంకటేశ్వరరావు కుమారుడు కాళిదాసు అజయ్ పృథ్వీ జన్మదినోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గాంధీ ఆశ్రమంలో పండ్లకు స్వీట్లు పంపిణీ చేశారు.
వైసీపీ నాయకుడు కాళిదాసు వెంకటేశ్వరరావు పలు శుభ సందర్భాల్లో సేవా కార్యక్రమాలను చేపడుతుండటం అభినందనీయమని ఆ పార్టీ నాయకులు పలువురు అభినందించారు. వెంకటేశ్వరరావు కుమారుడు కాళిదాసు అజయ్ పృథ్వీ జన్మదినమైన గురువారం స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఆశ్రమ వాసులకు పండ్లు, స్వీట్లు అందజేశారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి సహా పలువురు నాయకులతో కలిసి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో బూరెల దుర్గాప్రసాద్, కటారి హరీష్, నలుగొర్ల నాగేశ్వరరావు, అన్నం పిన్నారావు, అక్కిదాసు కిరణ్ కుమార్, కాళిదాసు సత్యం, షేక్ మీరావళి, కుర్రా శ్రీను, మల్లిబోయిన రాము, తన్నీరు శివశంకర్, పెదలంక వెంకటేశ్వర్లు, మునిపల్లి వంశీ, ఎస్ఆర్కే శర్మ, సమాధి బాలకృష్ణ, మహేష్, అన్నపరెడ్డి అనిల్, సాయి బాబు, బుస్సా సుబ్బారావు, మిక్కిలి శరత్, కట్టెవరం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మా సోదరులైనటువంటి కాళిదాసు వెంకటేశ్వరరావు గారి కుమారుడు కాళిదాసు అజయ్ పృథ్వీ జన్మదినం సందర్భంగా ఈరోజు మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా పండ్లు, రొట్టెలు అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే కాళిదాసు వెంకటేశ్వరరావు గారి కుమారుడు కెనడాలో చదువుకుంటూ ఉన్నత విద్యాభ్యాసం కోసం కూడా అక్కడ ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి తండ్రి గారు అయినటువంటి కాళిదాసు వెంకటేశ్వరరావు గారు వారి కుమారుని జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా ఈ సేవా కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా.
వెంకటేశ్వరరావు గారు ఏంటంటే సోదరుడు సేవ చేయాలి అనేది ఒక కార్యక్రమాన్ని ఎంచుకుంటుంటాడు. ఏది మన మ్యారేజ్ డే కానివ్వండి, పిల్లల పుట్టినరోజు కానివ్వండి, ఏదో ఒకటి అకేషన్ సృష్టించుకొని ఈ సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో కాళిదాసు వెంకటేశ్వర గారు చేయాలని కోరుకుంటూ.
ఈరోజు మా కుమారుడైన కాళిదాస్ అజయ్ పృథ్వీ జన్మదినోత్సవం సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నా మిత్రులు, సోదరులు అందరూ కూడా హాజరైనారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.